Nellore rural మండలం సౌత్ మోపూరులో వెలసియున్న గ్రామదేవత మోపూరమ్మ అమ్మవారి తిరునాళ్ల మహోత్సవాలు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. తిరునాళ్ల మహోత్సవాలలో భాగంగా శుక్రవారం రోజున అమ్మవారి సన్నిధిలో గ్రామ భక్తుల సమక్షంలో సహస్రనామ kumkumarchana అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం భక్తులు మోపురమ్మ అమ్మవారిని దర్శించుకుని తిలకించి తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ ప్రజలు, ధర్మకర్త మండలి సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం కులామృతకర్షకాయ నమః. ఓం కుల సంకేత పాలిన్య నమః. ఓం కులంగనాయ నమః. ఓం సర్వాభరణభూషితాయ నమః. ఓం శివకామేశ్వరస్థాయ నమః. ఓం శివాయ నమః. ఓం స్వాదేవల్లభాయ నమః. ఓం చింతామణి కులస్థాయ నమః. ఓం పంచబ్రహ్మసనస్థాయ నమః. ఓం మహాపద్మ ఓం దేవర్షి గణ సంఘాత సూయ మానవత్వ వైభవాయ నమః. ఓం భండార శక్తి కోటి కోటి భైరవాయ నమః.